కుమారుడి జ్ఞాపకార్థం అంగన్వాడీ కేంద్రం భవనానికి పైకప్పు రేకుల అందజేత. వరంగల్ జిల్లా పర్వతగిరి మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జాటోతు శ్రీనివాస్ నాయక్ తన కుమారుడైన జాటోతు చేతన్ నాయక్ జ్ఞాపకార్థంగా బుధవారం మండలంలోని రోళ్లకల్ గ్రామంలో అంగన్వాడీ కేంద్రం భవనానికి పైకప్పు రేకులు అందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు లునావత్ మంగనాయక్, రోళ్లకల్ మాజీ సర్పంచ్ జనగాం సమ్మయ్య, నారాయణపురం కాంగ్రెస్ కార్యకర్తలు కొత్తూరు రవి, మూడు మోహన్, కందికట్ల భాస్కర్ తదితరులు పాల్గొన్నారు.
రొల్లకల్ గ్రామ అంగన్వాడీ మినీ సెంటర్కు మా అబ్బాయి జాటో చైతన్య గారి జ్ఞాపకార్థం ఇటు చిన్నపిల్లల కోసం రేకులు ఇవ్వడం జరిగింది. గతంలో మా ఎమ్మెల్యే గారికి వచ్చినప్పుడు ఈ గ్రామస్తులు, అంగన్వాడీ టీచరు కొంతమంది ఎమ్మెల్యే సాయం అడిగినారు. ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు, వారి ఆలోచన మేరకే మేము ఇక్కడ వేయడం జరిగింది. ఇక ముందు కూడా గ్రామ రొల్లకల్ గ్రామాన్ని కానీ, స్కూల్ కానీ, రైతులు కానీ వారికి సాయం చేయడానికి నా వంతుగా నేను ముందు ఉంటా, సాయం అందిస్తా. ఇక్కడ చిన్నపిల్లలు చదువుకున్నారు కాబట్టి మా అబ్బాయి పేరు మీద రేకులు ఇవ్వడం జరిగింది. రేకులు కానీ, పైపులు కానీ అంత ఇచ్చడం ఇవ్వడం జరిగింది.
పేరు.
జాటో చైతన్య నాయక్ జాటో చైతన్య గారి జ్ఞాపకార్థం చేయడం జరిగింది.